సహా ఎక్కడికి?
మేమైతే భోగి మంటలు వేయటానికి వెళ్తున్నాము అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. సో అక్కడ భోగి మంటలు వేస్తూ మేము ఎంజాయ్ చేసేది మీకు వీడియో చూపిస్తాను, చూసేయండి. Wishing you happy Bhogi guys.
Guys, ఇంకా ఇది ఫెస్టివల్కి డే వన్ అనమాట. ఇంకా భోగి అంటే తెలిసిందే కదా, మనం క్లీన్ చేసేసినప్పుడు ఉన్న పాత సామానం అంతా దాసి ఇలా భోగి మంటల్లో వేసేసేస్తాం కదా. అంటే దాని మీనింగ్ ఏంటి, ఏదైతే నెగిటివ్ ఉందో దాన్ని మొత్తం కూడా స్మాష్ చేసేసి let's begin with the new అని చెప్పేసి కదా. సో ఇంకా మేము ఎలా ఎంజాయ్ చేసాం ఏంటి అనేది చూసేసేయండి. సో మేము ఇంక ఇలా భోగి మంటలు స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా పొద్దున్నే తెల్లవారుజామునే వస్తారు కదా హరిదాసులు, ఇంకా అలా హరిదాసు కూడా వచ్చారనమాట. సో
రామ కరుణను చూపవయ్యా. కౌశిక యాగము కాచితివయ్యా, నాటిగా నాటిగా చేసితివయ్యా. కరుణను చూపవయ్యా. శ్రీమద్రమణ గోవింద హరి. పాలకడలిలో శశిశైలపై ప్రబలించిన శ్రీ ప్రతి.
సహా.
గాయస్, ఇంకా ఇదైతే డే టూ అనమాట. అంటే సంక్రాంతి రోజు మామయ్య వాళ్ళు మొక్కు కూడా తీర్చుకున్నారనమాట. సో ఫ్యామిలీ అంతా గ్యాదర్ అయ్యి సెలబ్రేట్ చేసుకున్నాము.
Hey guys, wishing you a happy Pongal. ఇవాళ నైట్ అయితే మాకు అమ్మవారు ఇంకా జాతర అయితే స్టార్ట్ అయిపోద్ది. అమ్మవారిని ఇంకా ఊర్లోకి అయితే తీసుకొస్తారు. ఇప్పుడు అమ్మవారి కోసం మేమైతే ఈ డబ్బుల దండలు గుచ్చాలన్నమాట. సో ఇవైతే గుచ్చుతూ మీకు చూపిస్తాను. ఇంక ఇవాళ నైట్ అమ్మవారు బయటకు వస్తారు కాబట్టి ఇంకా అందరి ఇంటికి వచ్చి అమ్మవారి ప్రసాదం అయితే తీసుకుంటారు. ఆ ప్రసాదానికి మేము ఎలా ఇస్తాము అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఇస్తారు, మేము ఎలా ఇస్తాము ఏం చేస్తాము అనేది మీతో షేర్ చేసుకుంటాను. So stay tune.
సరే, బియ్యము, ఏంటిది, జాకెట్ ముక్క, ఎంతో కొంత డబ్బులు దక్షిణ వేస్తారు. వేసి తాంబూలం, పసుపు, కుంకుమ, కర్పూరం అమ్మవారికి ఇస్తారు. కొబ్బరికాయ అవి ఇవ్వాలి అమ్మవారికి.
సో అమ్మవారు వచ్చినప్పుడు ఇవన్నీ ఇవ్వాలి అని చెప్పి అమ్మ శివానికి అయితే చెప్తుంది. She my neighbour friends. Hi చెప్పు శివాని. అమ్మ hi, say hi.
Hi, say hi.
So ఇప్పుడు మేము నలుగురం కలిసి ఏం చేస్తున్నాం, డబ్బులు దండలు గుచ్చుతున్నాం ఫ్రెండ్స్. మా అమ్మ పప్పలు తింటుంది ఫ్రెండ్స్, మమ్మల్ని గైడ్ చేస్తుంది ఎట్లా చేయాలి అని చెప్పేసి. ఈ డబ్బులు దండలన్నీ గుచ్చేసేసి మీకు చూపిస్తాం ఎట్లా వచ్చినాయో. సో శివాని అయితే నాకు అని అక్కడికి హెల్ప్ చేయడానికి వచ్చింది.
హే గాయ్స్, ఇంకా అమ్మవారికి ప్రసాదం అయితే రెడీ చేసేసాం. అండ్ దండలు కూడా చూసారా గుచ్చేసేసాము. ఇంకా అమ్మవారికి ముగ్గురు అమ్మవారికి మూడు చీరలు అండ్ ప్రసాదం. ఇంకా అక్క కూడా అమ్మవారికి ఇచ్చేసేస్తుంది. సో మాది మేమే, అక్క కూడా సపరేట్ చేసేసుకుంది. అండ్ వాటితో పాటు బియ్యం కూడా ఇస్తామన్నమాట మేము ప్రతి ఇయర్. ప్రజెంట్ టైం అయితే చూడండి ఎంత అవుతుందో. ఆల్రెడీ అమ్మవారు అయితే గుళ్ళోంచి బయటకు కూడా వచ్చేసారు. ఇంకా నాకు తెలిసి మాకు వచ్చేసరికి ఫోర్ are five అయిద్ది అనుకుంటున్నాను, బట్ చూడాలి ఎన్నింటికి వస్తారని చెప్పేసి. అండ్ అమ్మవారు వచ్చిన తర్వాత అది కూడా క్యాప్చర్ చేసి మీకు షేర్ చేసుకుంటాను. So stay tune.
Guys, ఇంకా మాకు అమ్మవారి ఇయర్ వచ్చేసరికి ఫైవ్ ఫైవ్ టెన్కి అలా వచ్చారనమాట ఎర్లీ మార్నింగ్. ఇంకా అమ్మవారు వచ్చే ముందు ఆ మేళంకి అందరూ అలర్ట్ అయిపోతామన్నమాట. ఇంకా ఇలాగ వారపోయటానికి అందరూ కూడా వారపోసి అండ్ ఆల్సో ప్రసాదం ఇవ్వడానికి రెడీ అయ్యారు అనమాట. ఇంకా మేము కూడా వెయిట్ చేస్తున్నాం. ఇంకా అలా అమ్మవారు రాగానే ఇంకా మా ప్రసాదం కూడా మేము ఇచ్చేసేస్తాము. సో ఫైనల్లీ అమ్మవారి హారతి మీరు కూడా తీసుకోండి గైస్. అందరూ బాగుండాలి, అందరిలో మనం కూడా బాగుండాలి. ఇంకా ఈ ఇయర్కి అమ్మవారికి అయితే ఇలా ప్రసాదం అయితే మేము ఇచ్చేసేసామన్నమాట. ఇంకా అలా ప్రసాదం ఇచ్చిన తర్వాత కొంచెం దూరం అలా నడుస్తామన్నమాట. అంటే మనం కూడా అమ్మవారితో కొంచెం సేపు అట్లాగా రథం పట్టుకొని నడవటం వల్ల ఏదో మంచిది అని చెప్పి చెప్తారనమాట. అందుకని చెప్పి మేమందరం కూడా అలా నడుచుకుంటూ వెళ్ళాము. ఇంకా అమ్మమ్మ ఇంటి ముందు కొంచెం షార్ట్స్ కూడా పేల్చారనమాట. పేల్చి అమ్మవారికి ఇదే ఫస్ట్ టైం అనమాట మేమైతే అమ్మవారి ముందు అలాగ ప్రసాదం ఇచ్చిన తర్వాత డ్యాన్స్ వేయటం. మనం ఎలా ప్రసాదం ఇచ్చినప్పుడు అమ్మవారికి అలాగ డ్యాన్స్ వేస్తే అమ్మవారు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అనేసి అని అంటారు. బట్ అది క్యాప్చర్ చేయడం అవ్వలేదు. I hope మీరు ఆల్రెడీ నా షార్ట్స్లో చూసే ఉంటారు. ఈసారి అంటే లాస్ట్ ఇయర్ నుంచి స్టార్ట్ చేశారనమాట మా ఊర్లో ఇలా కోడి పందాలు. బట్ అసలు బాగా అంటే బాగా ఎంజాయ్ చేస్తున్నాం గైస్ ఈ కోడి పందాల వల్ల. బట్ ఈ ఇయర్ అయితే మాత్రం ఇంకా ఫన్ ఎక్కువ. ఎందుకనంటే ఆ గుండాట్లు అయ్యి ఆడేసేసేసి ఏ అందరం మ్యాక్సిమం మనీ అయితే పోగొట్టుకున్నాం. ఎనీహౌ ఫుల్గా ఎంజాయ్ చేసాము. ఫెస్టివల్ అంటేనే అందరం గ్యాదర్ అవుతాం కాబట్టి ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా అదేంటో తెలియదు కానీ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఫెస్టివల్ అప్పుడే అయిపోయిందా అనే ఫీల్ కూడా ఉంది. బట్ ఈ వీడియో నేను చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను. బట్ నా ఫ్యామిలీతో నేను ఎలా స్పెండ్ చేశాను ఏంటి అనేది ఇది నాకు ఒక మెమరీగా అండ్ మీకు చూపిస్తా చూపించాలి అని చెప్పి నేను తీశాను. బట్ editing అయితే లేట్ అయింది.
This is Maggi guys.
I hope మీరు అర్థం చేసుకుంటారని చెప్పి అయితే అనుకుంటున్నాను.
Last
so చూసేసేయండి మా ముచ్చట్లు అండ్ ఆల్సో ఫ్యామిలీ అందరం గ్యాదర్ అయ్యి తిన్న మూమెంట్స్ అన్నీ కూడా క్యాప్చర్ చేశాను ఈ వీడియోలో. సో సింపుల్గా ఈ వీడియోలో నేను అయితే అన్నీ షేర్ చేసేస్తున్నాను మీకు, చూసేసేయండి.
గాయస్, మేమిద్దరం కలిపి ఐదు వందలు బొక్క. ఈడు వల్ల ఇంకో నాలుగు వందలు బొక్క. అందరం డబ్బులు పోగొట్టుకున్నాం గైస్. మా షీస్ ఫీలింగ్ సాడ్, ఎందుకంటే మూడు వేలు పోగొట్టుకుంది మా పెద్దమ్మ.
Hey guys, welcome to our channel. ఇవాళ అయితే అమ్మ వాళ్ళు కలిసి భోజనాలు అయితే పెడుతున్నారనమాట వాళ్ళ బ్రదర్స్కి. సో ఇప్పుడు నేనైతే రెడీ అయిపోయాను, వెళ్తున్నాను.
ఏం పడిపోయింది బంగారం?
Sahasra bye bye bye.
పిల్లని.
పెద్దమ్మ హోమ్ టూర్ కూడా చేసేసాను అనమాట, చూసేసేయండి. పెద్దమ్మ ఒక్కతే అయినా సరే ఎంత నీట్గా డెకోర్ చేసిందంటే ఇల్లుని. నేనైతే లిటరల్లీ ఫస్ట్ షాక్ అయ్యాను ఇల్లు చూడగానే. మీరు చూసేసేయండి గైస్, అండ్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా కమెంట్ చేసేయండి.
చాలా చాలా బాగుంది, నిజంగా బాగా చేసావు. ఎప్పుడు చేస్తున్నావు?
ఇప్పుడే పెద్దమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాను. పెద్దమ్మ అన్నీ మంచిగా సెట్ చేసేసేసి పెట్టుకుంది. సో అందరూ వచ్చాక మళ్ళీ అందరినీ చూపిస్తాను.
హాయ్ గైస్. అత్త లేట్ గైస్. అత్త ఫోన్ ఎందుకు ఎత్తట్లేదు నువ్వు?
ఆనందాలే వెల్లువైతే కళ్ళలోన, అనురాగాలే నిండిపోవా గుండెలోన. ఆనంద.
డ్రింక్ పోస్తుంది ఫ్రెండ్స్ ఈ పిల్ల. బాసంజీ తిన్నావా?
మా పెద్దమ్మ ఇంటికి భోజనానికి వచ్చాను. మా తమ్ముడు వాళ్ళ ఇంటికి భోజనానికి వచ్చాను.
ఫుడ్ అయితే చాలా బాగుంది పెద్దమ్మ, అందరు చాలా హ్యాపీగా తిన్నారు. చూడండి ఫ్రెండ్స్, అందరు ఎంత ఎంజాయ్ చేస్తున్నారు. ఫుడ్ టేస్ట్ కి ఏం చేయాలో తెలియక చూడండి అందరు కలిసి అలా ఎంజాయ్ చేస్తున్నారు.
ఇప్పుడు మేము చేసిన రీల్స్ చూసేయండి. అవుట్పుట్ అనేది నేను షార్ట్లో షేర్ చేస్తాను, వెయిట్ చేయండి. And finally it's time for return gifts అనమాట. పెద్దమ్మ అందరికీ గిఫ్ట్స్ అయితే ఇచ్చింది, ఆ అత్తలకి అందరికీ కూడా. సో అది కూడా చూసేసేయండి.
సరే బాయ్ పెద్దమ్మ, వెళ్ళొస్తాం. బాయ్ అందరికి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ సంక్రాంతికి కలుసుకుందాం. బాయ్.
ఇంకా తిరునాళ్ళలో కొన్న బొమ్మలన్నీ కూడా ఒక్కసారి చూసేసేయండి. అన్నీ కూడా చాలా బడ్జెట్లో, తిరునాళ్ళు అంటే తెలిసిందే కదా, చాలా తక్కువ కాస్ట్కే వస్తాయి. I hope ఈ వీడియో చూసి మీరు అందరూ ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. అండ్ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కమెంట్ చేయండి. అండ్ ఇంకా ఇలా ఫ్యామిలీతో మోర్ వీడియోస్ కావాలి అని అంటే కూడా కమెంట్ చేయండి. I try to do. So thank you.